ఈరోజు పరిశుద్ధ దేవుని యొక్క సన్నిధిలో కూడుకున్నటువంటి మీ అందరికీ కూడా హృదయపూర్వక వందనాలు. మీ అందరికీ దేవదేవుడు మనల్ని సమకూర్చినటువంటి ఆయన యొక్క కృపను బట్టి దేవుణ్ణి మహిమపరుస్తూ ఉన్నాను. గత వారమంతా కూడా నేను మిజోరాం రాష్ట్రంలో ప్రయాణం చేసినట్టు మీకు తెలుసు. అక్కడ ప్రభు యొక్క కనికరం చూపించి అనేక ప్రాంతాల్లో మరి నేను వెళ్ళడానికి ప్రభు సహాయం చేశారు. అయితే మిజోరాం రాష్ట్రం గురించి ఒక విషయం మీతో చెప్పాలి. అదేంటంటే, ఆదివారం అనేది చాలా ఉన్నతంగా భావించేటువంటి ప్రజలు మిజోరాం ప్రజలు. ఆదివారం ఒక్క ఆదివారం కూడా వారు దేవుని మందిరానికి వెళ్లకుండా ఉండరు. ప్రతి ఆదివారం గ్రామాలు గ్రామాలు ఖాళీ అయిపోతాయి. వింటున్నారా? ఇది వాస్తవమైన విషయం. అసలు ఆ గ్రామంలో ఒక్కరు కూడా ఉండరంటే నమ్మండి. ఎందుకంటే ఒక 50 ఇళ్ళు కలిపి ఒక గ్రామంగా ఉంటాయి, ఒక 20, 30, 50 ఇళ్ళు కలిపి ఒక గ్రామంగా ఉంటాయి. వారందరూ కలిసి ఒక గుంపులాగా వెళ్ళిపోతారు దేవుని మందిరానికి. ఒక్కరు కూడా ఉండరు దేవుని మందిరం విడిచిపెట్టి ఆ రాష్ట్రంలో. ఆ యొక్క రోజు మొత్తం హోటల్స్ అన్నీ మూసేస్తారు. ఆ రోజు మొత్తం బస్సులన్నీ ఆపేస్తారు. ఆ రోజు ఆ లోకల్గా తిరిగేటువంటి రవాణా సౌకర్యం అంతా ఆపేస్తారు. లోకల్గా కొండ చుట్టూరు తిరుగుతాయి కదా, అవన్నీ ఆపేస్తారు, ఇంక తిరగరు. ఎందుకంటే ఆ డ్రైవర్ అంటారు, నేను మందిరానికి వెళ్ళొద్దా, నేను ఈరోజు సర్వీస్ నడిపిస్తుంటే అని అంటారు. మేము ఆదివారం కోసం చాలా ట్రై చేసాం, ఎక్కడైనా ఏదైనా దొరుకుద్దేమో వాహనం అని. నాకు ఆశ్చర్యం అయిపోయింది. ఆదివారం కదండి, మేము రామండి. సంత జరగదా, షాపులు ఉండవా, కిరాణా కొట్టు ఉండదా, మాంసం ఉండదా? రోజు ఉండదండి, మేము శనివారం అమ్మేస్తాం, ఆదివారం మేము అమ్మవండి అని చెప్పి చికెన్ మటన్ అమ్మేవాళ్ళు కూడా, చేపలు అమ్మేవాళ్ళు శనివారమే మార్కెట్ చేస్తారు. ఎందుకంటే ఆదివారం మేము ఇదే మార్కెట్ వదిలిపేసి మందిరానికి వెళ్ళిపోవాలండి. అందుకనే భారతదేశంలో అతి ప్రశాంతమైన రాష్ట్రం ఏదైనా ఉందంటే చెప్పండి, మిజోరాం. మిజోరాం రాష్ట్రం చాలా ప్రశాంతమైనటువంటి రాష్ట్రం. అక్కడ ప్రజలు చాలా ప్రేమించేటువంటి మనసు ఉన్నటువంటి ప్రజలను నేను చూశాను. దేవునికి మహిమ కలుగును గాక. అక్కడ అంటే 95% క్రైస్తవులు ఆ రాష్ట్రంలో. మిగిలినటువంటి 5% ఎవరు అనంటే వేరే రాష్ట్రాల నుంచి వెళ్ళి ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళు. మిగతా వాళ్ళందరూ ప్రభువుని ఆరాధించేవారే, దేవుణ్ణి స్తుతించేవారే, దేవుని ఘనపరిచేవారే. దయచేసి మనం దేవుని యొక్క మందిరానికి ప్రతి ఆదివారం రావడానికి ఎంత ప్రేరేపించబడ్డాను, అక్కడ చూసి ఎంత సంతోషించానో, ఓహో వీళ్ళ యొక్క దీవెన దీని ద్వారా వచ్చిందన్నమాట, వీరికి అసలైనటువంటి ఆశీర్వాదం ఇదన్నమాట అని చెప్పి నాకు అనిపించింది. దేవునికి మహిమ కలుగునుగాక. అదేవిధంగా ఈరోజు మనం గమనిస్తే, ఎందుకు మీరు దేవుని యొక్క సన్నిధికి వెళ్తున్నారని అడిగాను. ఎందుకని మీరు దేవుని యొక్క సన్నిధికి ఆదివారం వెళ్తున్నారని అడిగితే వాళ్ళు అన్నది ఏంటంటే, దేవుణ్ణి ఆరాధించడానికి వెళ్తున్నామండి అని కొంతమంది చెప్పారు. మరికొంతమంది చెప్పారు దేవుని వాక్యం వినడానికి వెళ్తున్నామండి అని చెప్పారు. మరికొంతమంది చెప్పారు దేవుని మందిరంలో ప్రార్థన చేసుకోవడానికి వెళ్తున్నామని చెప్పారు. దేవుని మందిరానికి ప్రార్థన చేసుకోవడానికి వెళ్ళినా, దేవుని మందిరానికి ఆరాధించడానికి వెళ్ళినా, దేవుని మందిరానికి దేవుణ్ణి స్తుతించడానికి వెళ్ళినా, వాక్యం వినడానికి వెళ్ళినా, దేనికి వెళ్ళినా కానీ మందిరంలో గడపడం అనేది దీవెనకరమైనటువంటి విషయం. దేవునికి స్తోత్రం కలుగునుగాక.